వెన్నెల, అమృత ఇద్దరూ కూడా హోటల్ మేనేజ్మెంట్ పూర్తి చేసుకుని వాళ్ల ఊరికి తిరిగొచ్చారు. అప్పుడు వాళ్ళ అమ్మా నాన్న ఇలా మాట్లాడుతున్నారు.
ఏంటమ్మా, మీ చదువులు పూర్తయిపోయాయి. మీరింకో దేశానికెళ్ళి ఉద్యోగాలు చేస్తానన్నారుగా, మరి వాటికి ఏర్పాట్లు చేయమంటారా?
ఇప్పుడు అవసరమేం లేదమ్మా, మేం మరో దేశానికి వెళ్లాలనుకోవట్లేదు. ఇక్కడే ఏదైనా పెద్ద దాబా ఏర్పాటు చేద్దామనుకుంటున్నాం.
ఇక్కడ వ్యాపారం చేయడం కన్నా ఊరికే ఇంట్లో కూర్చోవటం మంచిది. ఇక్కడ హోటల్లో కోట్లు అలాంటివి పని చెయ్యవు. పెట్టి కూడా డబ్బు వృధా.
లేదు నాన్నా, మేము రాత్రిపూట దాబా ఏర్పాటు చేద్దామనుకుంటున్నాం. అది కూడా మెయిన్ రోడ్డు మీద. అక్కడ ఖచ్చితంగా వ్యాపారం సాగుతుంది.
అందుకు తల్లిదండ్రులు అసలేమాత్రం ఒప్పుకోలేదు.
రాత్రిపూట ఇద్దరు ఆడపిల్లలు కలిసి వ్యాపారం చేస్తే నలుగురు ఏమనుకుంటారో ఒక్కసారి ఆలోచించండి. మీ ప్రయత్నాలన్నీ వృధా ప్రయత్నాల్లాగా ఉన్నాయి. నా మాట విని మీరిక్కడి నుండి వెళ్ళి ఉద్యోగం చేసుకోవటమే మంచిది.
మేము మిమ్మల్ని వదిలిపెట్టి చాలా దూరం వెళ్ళి చదువుకున్నాం. ఇంకా మీకు దూరంగా ఉండటం మాకిష్టం లేదు నాన్నా. ఈ వయసులో మీకు దగ్గరగా ఉండాలని నిర్ణయించుకున్నాం.
అవునా? అయితే మీకు పెళ్లిళ్ళు చేసిన తరువాతైనా తప్పదు కదా.
అందుకు వాళ్ళు, మా పెళ్లిళ్లకు ఇప్పుడేం తొందరలేదు. ఒకవేళ మేం పెళ్లి చేసుకున్నా ఈ ఊళ్ళో అబ్బాయినే పెళ్లి చేసుకుంటాం, అర్థమైందా అంటూ గట్టిగా చెప్తారు. ఇక వాళ్ళు మొండిపట్టు విడవరు. ఇక తప్పక తల్లి తండ్రి వాళ్ల వ్యాపారానికి కావలసిన డబ్బు అందజేస్తారు. వాళ్ళు చాలా సంతోషంగా డబ్బు తీసుకుంటారు. డబ్బు చేతికందగానే వెన్నెల, అమృత ఆలస్యం చేయకుండా వాళ్ల ఊరి చివర దట్టమైన అడవిని ఆనుకుని వెళ్లే మెయిన్ రోడ్డు పక్కన ఒక ఖాళీ స్థలాన్ని నిర్ణయించుకున్నారు. వాళ్ళనుకున్న విధంగా దాన్ని కొన్న తరువాత దాబా నిర్మాణం మొదలెట్టారు. అక్కడ ఉన్న మేస్త్రి రాజేష్తో,
ఈ దాబాని సిమెంటుతో కాకుండా వెదురు బొంగులతో నిర్మించాలనుకుంటున్నాం. ఇకపైన గడ్డితో కప్పిన గుడిసెలు, చుట్టూ పచ్చని మొక్కలతో అది ఒక రిసార్ట్ లాగా అనిపించాలి.
అందుకు రాజేష్ సరే అన్నాడు. వాళ్ళు చెప్పిన ప్లాన్ ప్రకారమే నిర్మిస్తాడు. సరిగ్గా నెల రోజుల్లోనే అది పూర్తయిపోయింది. పగటి సమయంలో అదంత ఆకర్షణీయంగా ఏముండదు. ఇక రాత్రి సమయం మాత్రం చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. లాంతరు లైట్లతో సరికొత్తగా డిజైన్ చేసిన ఆ దాబా అటుగా వెళ్లేవాళ్లని ఆకర్షించేలాగా ఏర్పాటు చేశారు. ఇక కావలసిన ఏర్పాట్లు సిద్ధమవుతాయి. ఊళ్ళో నైట్ దాబా ఏర్పాటు చేయబడిందన్న అనౌన్స్మెంట్ కూడా జరుగుతుంది. ఆ రోజే ఓపెనింగ్. తల్లి తండ్రి చేతుల మీద ఆ నైట్ దాబా ఓపెనింగ్ చేయబడుతుంది. ఆ సమయంలో అక్కడికెవ్వరూ రాలేదు. అప్పుడు తండ్రి,
అమృత, మీరు అనౌన్స్మెంట్ కూడా చేశారు కదా, ఇంతవరకు ఎవ్వరూ రాలేదు. చేసిన ఫుడ్ అంతా వేస్ట్ అయిపోతుందేమో.
అలా ఏం జరగదు నాన్నా, ఇక్కడికొకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. అంత స్పెషల్గా ఉంటుంది వంట. అన్నట్టు ఈ డిజైన్ అంతా ఎలా ఉంది నాన్నా?
ఇదైతే చూడ్డానికి చాలా బాగుందమ్మా, కానీ ఇక్కడి దాకా జనం వస్తారా అనేదే నా భయం.
నాన్న, వాటి గురించి పక్కన పెట్టండి, ముందు మీరు వంటెలా ఉందో చూసి చెప్పండి అంటూ లోపలికి తీసుకెళ్లారు. తల్లి తండ్రి ఇద్దరూ కూర్చుని ఉండగా అక్కడ పనిచేసే ఇద్దరు వ్యక్తులు మట్టి కుండలో భోజనం తీసుకొస్తారు. దాన్ని చూసి వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. ఇక వాళ్ళు పదార్థాలన్నీ వడ్డిస్తారు. అది తిన్న తల్లిదండ్రులు,
నిజంగా అమృతంలాగా ఉంది వంట, చాలా బావుంది. మీరు చెప్పినట్టు ఈ టేస్ట్ ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరు.
మీ అమ్మ చేతి వంట కంటే కూడా ఇది చాలా బాగుంది. చాలా బాగా చేశారమ్మా, చాలా చాలా బాగుంది.
అయితే రోజు ఇక్కడికే వచ్చి తినండి. అవునమ్మా, ఇంతకీ వీటిని ఎలా వండారు? ముందు మీరు భోంచేయండమ్మా, మేమన్నీ చూపిస్తాం
అని అనడంతో వాళ్ళు భోంచేస్తారు. తర్వాత వాళ్ళని వంట వండే చోటికి తీసుకెళ్లారు. అక్కడ వంటలన్నీ మట్టి పాత్రల్లోనే వండుతుంటారు. దాన్ని చూసి ఆశ్చర్యపోతారు.
అమ్మా, ఇక్కడ బిర్యానీ నుండి పప్పు వరకు అన్నీ కట్టెల పొయ్యి మీద మట్టి కుండల్లోనే తయారవుతాయి. నో ప్లాస్టిక్. కస్టమర్లకి విస్తరాకులు, అరిటాకుల్లోనే భోజనం వడ్డిస్తాం. నీళ్లు తాగడానికి రాగి గ్లాసులు.
స్పెషల్ డిష్ ఏంటంటే చింత చిగురు నాటుకోడి పులుసు మరియు వెదురుబొంగు చికెన్. ఆ వాసన రోడ్డు మీద వెళ్లే వాహనాలని ఆపేలాగా ఉంటుంది. అంత బావుంటుంది. అది ఇంకా తయారవుతుంది, లేదంటే ఇందాకే మీకు రుచి చూపించేదాన్ని అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా ఊళ్ళో ప్రజలందరూ కూడా ఆ నైట్ దాబా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు.
ఏమయ్యా రామయ్య, విన్నావా? ఆ శంకరయ్య కూతుళ్ళిద్దరూ కలిసి రాత్రిపూట హోటల్ నడుపుతారంట. అది కూడా ఊరి బయట అడవి దగ్గర. అసలే అది హైవే, లారీలు కార్లు ఆగుతాయి. ఆడపిల్లలకు అక్కడేం పనయ్యా?
అసలు ఆ శంకరయ్యకే బుద్ధి లేదు. ఆడపిల్లలు రాత్రి హోటల్ నడపడం ఏంటని మందలిస్తే ఇంత దూరం వచ్చేదా? ఈ రోజు ఓపెనింగ్ అయినా ఎవ్వరూ వెళ్ళలేదు. అసలు అక్కడ వ్యాపారం ఎట్టా సాగిద్దో
అని చెప్పుకుంటూ ఉండగా కొందరు ఆడవాళ్లు,
చదువుకున్నారు కదా, ఏదో ఒక ఉద్యోగం చేసుకోక మగవాళ్లు చేసే ఈ దాబా పనులేంటి? రాత్రంతా మగవాళ్ల మధ్యలో ఉండి వ్యాపారం చేయటం మన పద్ధతేనా? ఏంటో ఈ ఆడాళ్ళు
అనుకుంటూ వాళ్ళ చదువు గురించి కూడా తెలియకుండా తప్పుగా మాట్లాడుకుంటారు. ఇదిలా ఉండగా ఊళ్ళోని కుర్రాళ్లు మాత్రం,
మట్టి కుండలో వంటంటరా, సిటీ స్టైల్లో వెదురు బొంగు చికెన్ అంట. ఒక్కసారైనా టేస్ట్ చేయాల్సిందే. ఈ పాటికి మొదలెట్టే ఉంటారనుకుంటా, మొదలెడితే వెళ్లాల్సిందే.
కొంత సమయం తరువాత గుమగుమలాడే మసాలా వాసనలు గాల్లో కలిసి మెయిన్ రోడ్డు మీదుగా ఊళ్ళోకి ప్రయాణించాయి. ఆ వాసన చూసిన వాళ్ళంతా
వామ్మో, వాసనైతే అద్భుతంగా ఉంది. వాసనకి నోరూరిపోతుంది. అసలు విషయమేంటో ఒకసారి వెళ్ళి చూస్తే పోలే
అనుకుని దాబా దగ్గరికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. మొదట సురేష్ వాళ్ల స్నేహితులు లోపలికొచ్చారు. లాంతరు వెలుగుల్లో వెదురు బొంగుల ఆ గుడిసెలు అదంతా చూసి వాళ్ళు ఫిదా అవుతారు. సురేష్ వెన్నెల దగ్గరికెళ్ళి ఆమెతో,
అమ్మో వెన్నెలక్క, సెటప్ మాత్రం అదిరిపోయింది. సిటీలో పబ్బులా ఉంది గాని పల్లెటూరి ఫీలింగ్ అయితే పోలేదు. దీన్ని చూడ్డానికి జనం వచ్చేలాగే ఉన్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందనుకో.
చూసింది చాలుగాని ముందా వెదురు బొంగు చికెన్ టేస్ట్ చెయ్యండి. అప్పుడు దాని టేస్ట్ చూసి అదెలా ఉందో చెప్పాలి మాకు.
అందుకు వాళ్లు కూడా సరే అంటారు. వాళ్లు కూర్చున్న తరువాత వెన్నెల వాళ్ల ముందు విస్తరాకులు వేసింది. ఇంతలో రాజేష్ వేడివేడిగా పొగలు కక్కుతున్న వెదురు బొంగుల చికెన్, మట్టికుండ బిర్యానీ టేబుల్ మీదకి తీసుకొచ్చాడు. దాన్ని సర్వ్ చేశాడో లేదో వాళ్లు దాన్ని పోటీ పడి తినటం మొదలెట్టేశారు. ఆ రుచికి వాళ్లు మైమరచిపోయి
ఇంకొక్క ప్లేటు, ఇంకొక్క ప్లేటు
అని అరవటం మొదలెట్టారు. అలా చూస్తుండగానే ఊహించని విధంగా జనం పెరిగిపోవడంతో చిన్నపాటి గందరగోళమే మొదలైంది. అమృత వంటింట్లో బిజీగా ఉంటే వెన్నెల వడ్డించడంలో తడబడుతుంది. అలా దాబా అంతా హడావిడిగా ఉంది. కౌంటర్లో శంకరయ్య కూర్చోవాల్సొచ్చింది. ఇక రాత్రి పది గంటల సమయానికి దాబా నిండిపోయింది. బయట కార్లు క్యూ కట్టాయి. అది చూసిన శంకరయ్యకు కళ్లలో నీళ్లు తిరిగాయి. ఒక పెద్ద కారులో వచ్చిన ఒక కుటుంబం భోంచేశాక శంకరయ్య దగ్గరికొచ్చి,
అంకుల్, మేము హైదరాబాద్ నుండి వైజాగ్ వెళ్తున్నాం. ఎప్పుడూ పెద్ద పెద్ద హోటల్స్లోనే తింటాం. కానీ ఇంత అద్భుతమైన రుచి, ఇంత స్వచ్ఛమైన వాతావరణం ఎక్కడా చూడలేదు. ఈ ఐడియా ఎవరిదో కానీ చాలా బాగా ఆలోచించారు.
శంకరయ్య జరిగిన విషయం అతనికి చెప్తాడు. అప్పుడా వ్యక్తి,
మీ అమ్మాయిలు బంగారం లాంటి ఐడియాతో ఈ దాబా పెట్టారు. ఇకపై వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇక్కడే మా భోజనం
అని చెప్పి బిల్తో పాటు టిప్ కూడా ఇచ్చి వెళ్లారు. ఆ మాటలు విన్న శంకరయ్య అతని భార్య ఆనందానికి అవధులే లేవు. ఊళ్ళో వాళ్ళనుకున్నట్టు ఆడపిల్లలు అని తక్కువ చేయకుండా వ్యాపారంలో మొదటి రోజే ఇంతటి విజయం సాధించటం వాళ్లకి గర్వంగా అనిపించింది. సమయం రాత్రి పదకొండున్నరవుతోంది. జనం పలచబడ్డారు. తల్లిదండ్రులు అలసిపోయి పక్కన కుర్చీలో కూర్చున్నారు. అమృత వెన్నెల లెక్కలు చూసుకుంటున్నారు. అప్పుడే కారొచ్చక్కడాగింది. అందులో నుండి ఇద్దరు వ్యక్తులు దిగారు. చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళు పూర్తిగా తాగున్నారని. తూలుతూ లోపలికొచ్చి,
ఏయ్, చికెన్ ఉందా? మందులోకి నంజుకోవడానికి ఏమైనా తీసుకురండి
అని గట్టిగా అరిచారు. అమృత మర్యాదగానే అతని దగ్గరికెళ్ళి, సార్, ఇది ఫ్యామిలీ దాబా. ఇక్కడ మద్యం అనుమతించబడదు. భోజనం మాత్రమే ఉంటుంది. దానికి వాళ్లలో ఒకడు వెటకరంగా
ఓహో, ఆడపిల్లలు నడిపే దాబా కదా, మేమేం అడిగితే అది ఇవ్వాలి, లేకపోతే
అంటూ అమృత చెయ్యి పట్టుకోబోయాడు. వెన్నెల కోపంగా,
మర్యాదగా మాట్లాడితే మనిషికి భోజనం దొరుకుతుంది. పిచ్చి వేషాలేస్తే ఇదే హైవే మీద పోలీసులొచ్చేదాకా కట్టేసి పడేస్తాం. ఇది ఆడపిల్లలు నడిపే దాబానే, కానీ ఇక్కడ వంట చేయడానికి కత్తులు కట్టెలు రెండూ వాడతాం, జాగ్రత్త
అని పెద్దగా అరిచింది. వెన్నెల ధైర్యం చూసి వాళ్ల మత్తు దిగిపోయింది. ఇంతలో సురేష్,
ఏంట్రా మా అక్క చెల్లెళ్ళ దగ్గర మీ వేషాలు? మర్యాదగా పోతారా, కాళ్ళు విరగ్గొట్టమంటారా?
ఇంకా చూస్తావేంటి సురేష్, నాలుగు తగిలిద్దాం పదా
అని అనడంతో వాళ్లు భయపడిపోయి,
సారీ మేడం, తప్పైపోయింది
అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ సంఘటనతో శంకరయ్యకు తన కూతుళ్ల మీద ఉన్న నమ్మకం రెట్టింపైంది.
కేవలం వంట చేయటమే కాదు, వచ్చిన కష్టాన్ని ఎదురించడం కూడా నా బిడ్డలకు తెలుసు
అని మనసులోనే గర్వపడ్డాడు శంకరయ్య. రామచంద్రాపురంలో సర్పంచ్ ఎన్నికల ప్రస్తావన మొదలైంది. పెద్ద మనుషులంతా ఈసారి ఎన్నికలలో డిగ్రీ చదివిన వ్యక్తినే సర్పంచ్గా ఎన్నుకోవాలని అనుకున్నారు. ఇంతలో అక్కడికొచ్చిన శివయ్య,
మనూళ్ళో డిగ్రీ చదివినోడు లేడు. కాస్తో కూస్తో నా కొడుకు వాసునే ఇంటర్ వరకు చదివాడు. ఆడు బాగుపడతాడని నాకు నమ్మకం లేదు. ఆడికి పెళ్లి చేసి రెండేళ్లయింది. ఇంతవరకు గాలికి తిరుగుతున్నాడే తప్ప దేనికి పనికి రాకుండా పోయాడు.
శివయ్య అలా అనగానే అక్కడే ఉన్న పరంధామం ఆవేశంగా మాట్లాడుతూ,
చూడు శివయ్య బావా, కన్న కొడుకు పైనే నీకు నమ్మకం లేకపోతే ఎట్టా చెప్పు? ఆడు ప్రయోజకుడవుతాడని నేను నా కూతురు గంగని కట్టపెట్టాను. కానీ ఆడిలో ఏ మార్పు రాలేదు. మనమే ఏదోటి చేసి ఆడిని మార్చాల. ఇప్పుడు ఊరు మొత్తం ఆడి మీదే నమ్మకం పెట్టుకుంది. సర్లే, నేనే కోడలి పిల్లతో చెప్పి ఏదోటి చేస్తాను
అంటూ శివయ్య ఇంటికి బయలుదేరాడు. పెద్ద మనుషులు మాట్లాడుకున్నదంతా తన కోడలు గంగకి చెప్పాడు శివయ్య. గంగ చాలా సంతోషిస్తుంది. ఇన్నాళ్ళు నా భర్త దేనికి పనికిరాడని అన్న ఈ ఊరి జనం ఇప్పుడు ఆయన వంకే చూస్తుంది మావయ్య. ఎలాగైనా మనం ఆయన మనసు మార్చాలి.
ఆ పని నువ్వే చెయ్యాలమ్మా. ఆడు పట్నం వెళ్ళి డిగ్రీ చదివేలా చెయ్యాలి. అదంతా నీ చేతుల్లోనే ఉంది.
సరే మావయ్య, ఆయన బాగు కోసం నేనే ఏదో ఒకటి చెయ్యాలి. అలా గంగా శివయ్యలు మాట్లాడుకుంటారు. ఇక ఆ రోజు రాత్రికి ఊరంతా బలాదూరు తిరుగుళ్ళు తిరిగి ఇంటికొచ్చాడు వాసు. వచ్చి రాగానే తన భార్య గంగని పిలిచి,
గంగా, బాగా ఆకలేస్తుందే, తొందరగా అన్నం వడ్డించేయి, తినిపెట్టేస్తా.
అన్నం మాత్రం చాలా, లేక నా ప్రాణాలు కూడా కావాలా?
అదేంటి అలా అంటున్నావు? ఏమైంది నీకు?
ఇంకేం కావాలి? ఊరంతా మిమ్మల్నేమేమో అంటున్నారు, దేనికి పనికిరారని అంటున్నారు. అప్పులు చేస్తూ తలవంపులు తెస్తున్నావు. ఇవన్నీ చూడ్డానికేనా నేను బతికున్నది? చావటం మేలనిపిస్తుంది నాకు.
అలా అనకే, ఊరి జనాల మాటలు పట్టించుకోకు. నేను చెప్పేది విను. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఎప్పుడూ మిమ్మల్ని సూటిపోటి మాటలనే ఊరి జనం ఇప్పుడు మీ వైపే చూస్తున్నారు. దయచేసి ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చెయ్యండి. అందుకోసం డిగ్రీ పూర్తి చేయాలి మీరు.
ఏంటే నువ్వనేది? నేనిప్పుడు డిగ్రీ చదవాలా? నా వల్ల కాదే, అస్సలు కాదు. ఏంటే నువ్వు చెప్పేది?
అయితే మన బతుకులెప్పుడూ ఇలాగే ఉండనివ్వండి. ఏదో ఒకరోజు తిండికి గతిలేక అందరం కలిసి చద్దాం. అవకాశం అనేది ఒక్కసారి మాత్రమే వస్తుంది, దాన్ని వదులుకోవద్దండి. అలా గంగ చాలాసార్లు తన భర్తకి చెప్తుంది. ఇక ఆఖరికి వాసు పట్నం వెళ్లి డిగ్రీ చదవడానికి ఒప్పుకున్నాడు. ఊరి పెద్ద మనుషులు శివయ్య, గంగా, పరంధామం అందరూ కలిసి వాసుని పట్నానికి పంపిస్తారు. మరుసటి రోజు ఉదయానికి డిగ్రీ కాలేజ్కి చేరుకుంటాడు వాసు. అక్కడికి చేరుకోగానే మొదటగా వాసుకు రామ్ పరిచయమవుతాడు.
అరే అబ్బాయి, నిన్ను చూస్తుంటే పల్లెటూరి పిల్లల్లా కనిపిస్తున్నావే, డిగ్రీ చేయడానికే వచ్చావా? కాదండి, చేపలు అమ్ముకోవడానికి వచ్చాను. అరే చమత్కారం, భలేవాడివయ్యా. సరే పద, మన గదికి వెళ్దాం. అక్కడే తయారై తరగతికి వెళ్దాం. చూడు రామ్, నేను ఇంటర్ చదివి చాలా రోజులైంది. ఇన్నాళ్లకి నా భార్య నన్ను డిగ్రీ చేయమని బలవంతం చేసింది, అందుకే వచ్చేశాను. అదేంటయ్యా, నిన్ను చూస్తే పెళ్ళైన వాడిలా కనిపించట్లేదు. ఇక్కడ ఎవ్వరికీ నీకు పెళ్ళైందనే మాట చెప్పకు. ముందు తయారవు. ఈరోజు మన మీనా మేడం క్లాస్ ఉంది, తొందరగా వెళ్దాం.
అలా రామ్ వాసులు అందంగా తయారై తరగతి గదికి వెళ్లారు. తోటి విద్యార్థులని పరిచయం చేసుకుంటాడు వాసు. ఇక అప్పుడే అక్కడికి మీనా మేడం వస్తుంది.
చూడండి, బుద్ధిగా చదువుకుంటేనే బాగుపడతారు, లేకుంటే సంతలో పశువుల్లా మారిపోతారు. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదవండి.
మా ఒళ్ళు మా దగ్గరే ఉంది మేడం, ఎవ్వరూ తీసుకెళ్లలేదు. ఎవర్రా అది? ఎవరు? మర్యాదగా చెప్పండి. ఇలా అన్నది ఎవరు?
తరగతి గదిలో అందరూ వాసుని చూపిస్తారు. వాసులో భయం మొదలవుతుంది. అమాయకంగా చూస్తూ ఉండిపోతాడు. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇంతలో మీనా మేడం కల్పించుకొని,
అతని మోహం చూస్తే అమాయకుడిలాగా ఉన్నాడు. అతను కాదని నాకు తెలుసు. మర్యాదగా ఎవరో చెప్పండి.
పర్వాలేదు మేడం, వాళ్ళకి వేయాల్సిన శిక్ష ఏంటో నాకు వెయ్యండి. ఇక్కడున్న వాళ్ళంతా నా స్నేహితులే కదా.
వాసు అలా అనేసరికి మీనాకి వాసుపై గౌరవం పెరిగింది. ఇక ఆ రోజు తరగతి మొత్తం అయిపోయిన తరువాత వాసు హడావిడిగా మీనా వెనకే వెళ్తాడు. వాసు తన వెంటపడటం మీనా గమనించింది. అలా ఎవ్వరూ లేని ప్రదేశానికి వెళ్ళగానే మీనా కోపంగా వాసుని చూసింది.
ఏంటి వాసు, నా వెంటే వస్తున్నావు? ఏంటి విషయం?
మేడం, అది అది మీతో కాసేపు మాట్లాడాలి.
పర్వాలేదు, మాట్లాడు.
నేను ఇంటర్ చదివి చాలా రోజులైంది. ఇన్నాళ్లకు మళ్ళీ నేను డిగ్రీ చేస్తున్నాను. నాకు మీరే సాయం చేయాలి. నేను బాగా చదివి డిగ్రీ పాస్ అయ్యేలా చూడాలి మేడం.
ఈరోజు తరగతిలోనే నీ మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. తప్పకుండా నేను నీకు సాయం చేస్తాను వాసు. పాఠాలకు సంబంధించి నీకే అనుమానం వచ్చినా నా దగ్గరికి వచ్చి అడుగు, నేను నేర్పిస్తానులే.
చాలా సంతోషం మేడం, మీరు చాలా మంచివాళ్ళు.
అలా మీనాతో మాట్లాడిన తరువాత తన గదికొస్తాడు వాసు. గదిలో తన కోసం ఎదురుచూస్తున్న రామ్ వాసుని చూడగానే పగలబడి నవ్వుతాడు.
ఒరే వాసు, నువ్వు హీరో అయిపోయావురా. ఈ కాలేజ్లో మీనా మేడం అంటే అందరికీ చాలా ఇష్టం. కానీ ఆవిడ ఎవ్వర్నీ పట్టించుకోదు. కానీ నీ విషయంలో అలా కాదు, ఆవిడనే పడేశావు కదరా నువ్వు. రేయ్, అలా అనకురా, ఎవరైనా వింటే బాగోదు. వినడమేంటి, అందరూ మీ ఇద్దరి గురించి ఇప్పటికే మాట్లాడేసుకుంటున్నారు. ఇప్పుడెలారా? అవకాశాన్ని వదులుకోకు, పండగ చేసుకో.
అలా వాసు గురించి కాలేజ్ మొత్తం మాట్లాడుకోవడం మొదలెట్టింది. వాసు మనసులో కూడా మీనాపై ప్రేమ మొదలైంది. మరుసటి రోజు తరగతి గదికి వెళ్లిన తరువాత మీనాని గమనిస్తూ ఉన్నాడు వాసు. ఆవిడ చెప్పిన పాఠాలు అస్సలు వినడు. మీనా కూడా వాసు వంక చూసి నవ్వుతుంటుంది. ఇక తరగతి గది నుండి వెళ్తూ వెళ్తూ,
ఇదిగో వాసు, పరీక్షల్లో నీకు ఉపయోగపడతాయని నేను కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు రాసుకొచ్చాను. వీటిని చదువుకుంటూ ఉండు. అలాగే ఇవాళ నేను మధ్యాహ్నమే ఇంటికెళ్తున్నాను. నేను తెచ్చిన క్యారేజీ నువ్వు తినేసాయి. ఇదిగో తీసుకో.
ఇవన్నీ ఇప్పుడు ఎందుకు మేడం?
పర్వాలేదు, తిను వాసు. నీకే అవసరం వచ్చినా నన్ను అడుగు.
అలా మీనా చెప్పి వెళ్తుంది. ఇక అది గమనించిన రామ్ అందరూ చూస్తుండగానే వాసుని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. వాసు కూడా తనని మీనా ప్రేమిస్తుందని అనుకుంటాడు. అలా మూడేళ్లు సాగుతుంది. మీనా ప్రేమలో పడటం వల్ల వాసు పరీక్షలు తప్పుతాడు. ఆఖరి ఏడాది పరీక్షలు కూడా దగ్గర పడ్డాయి.
రేయ్, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? వెళ్ళి నీ ప్రేమ విషయం చెప్పేసేయ్. పరీక్షలు కూడా దగ్గర పడుతున్నాయి కదా, వెళ్ళరా. భయంగా ఉందిరా. భయపడకు, ఆవిడ కూడా నిన్ను ప్రేమిస్తుంది. నువ్వు వెళ్ళి చెప్తే ఆవిడ కూడా బయటపడుతుంది. ధైర్యంగా వెళ్ళి చెప్పు.
అలా రామ్ బలవంతం మీద వాసు సరాసరి మీనా దగ్గరికెళ్లాడు. వాసుని చూడగానే మీనా నవ్వింది.
బాగా చదవాలి వాసు, ఈసారి నువ్వన్నీ పాస్ అవ్వాలి.
అక్కడ పాస్ అవ్వాలంటే ముందు మీరు నన్ను పాస్ చెయ్యాలి, అందుకే వచ్చాను.
నేనా? నేనెలా పాస్ చేయాలి?
ప్రేమలో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నాకు తెలుసు మీరు కూడా నన్ను ప్రేమిస్తున్నారని. మీ మనసులోని విషయం చెప్తే నేను సంతోషిస్తాను.
వాసు అలా అనగానే మీనాకి చాలా కోపమొచ్చింది. వాసు చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చింది.
ఏంటి వాసు, నువ్విలాంటి వాడివని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు పేదవాడివి, పైగా ఇవన్నీ నీకు కొత్త. నేను కూడా మొదట్లో నీలాగే ఇబ్బంది పడ్డాను. అందుకే నీకు ధైర్యం ఇచ్చి నువ్వు డిగ్రీ పూర్తి చేయాలని చూశాను. నీకు సాయం చేశాను. నువ్విలా అనుకుంటావని అస్సలు ఊహించలేదు. జీవితం చాలా గొప్పది వాసు. దాన్ని సరైన విధంగా సద్వినియోగం చేసుకోవాలి. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. భవిష్యత్తును పాడు చేసుకోకు.
మేడం, అది కాదు నేను చెప్పేది.
వాసుని చీకొట్టి మీనా వెళ్ళిపోయింది. వాసు మాత్రం అలా చూస్తూ ఉండిపోయాడు. వాసుకి రెండు మూడు రోజులు నిద్రపట్టదు. ఏం చెయ్యాలో అర్థం కాదు. తను చేసిన తప్పేంటో తనకిప్పుడు అర్థమవుతుంది. టీచర్ని ప్రేమించి తనొచ్చిన పని మర్చిపోయానని బాధపడ్డాడు. తన భార్య గంగాని గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇంతలో అక్కడికి రామ్ వచ్చాడు. ఏంట్రా చెప్పేశావా? మీనాని పడగొట్టేశావా?
ఛీ, ఆప్రా నీ మాటలు నువ్వు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. స్నేహితుడంటే నీలా అస్సలుండకూడదురా. నాకు పెళ్ళయింది. నేను డిగ్రీ చేయడానికొచ్చాను. ఈ ప్రేమ ఇవన్నీ నాకు అనవసరం. మీనా మేడం నన్ను గెలిపించాలని చూసింది. నేను ఆవిడని చాలా ఇబ్బంది పెట్టాను. పరీక్షలు దగ్గర పడుతున్నాయి. ఇకనైనా నేను గెలవాలి. పరీక్షల్లో పాస్ అయి నా జీవితాన్ని గెలిపించుకోవాలి. నా ఊరి ప్రజల మనస్సు గెలవాలి
అంటూ వాసు తన గదికెళ్ళిపోయాడు. ఇక రెండు వారాల్లో పరీక్షలు మొదలవుతున్నాయి. కష్టపడి చదివాడు వాసు. పరీక్షలన్నీ రాసి అన్నింట్లో మంచి మార్కులతో పాసవుతాడు. సంతోషంగా ఊరికి చేరుకోగానే తన భార్య గంగాతో పాటు ఊరి పెద్ద మనుషులంతా అక్కడికి చేరుకుని వాసుని సత్కరిస్తారు. ఏవండీ, మీరు సాధించారండి, సాధించారు.
ఇక ఈ ఊరికి సర్పంచ్గా ఏకగ్రీవంగా నిన్నే ఎన్నుకున్నాను రా మనూరంతా.
ఏంటి నాన్న మీరు చెప్పేది? ఎన్నికల్లో పోటీ చేయాలి కదా.
డిగ్రీ పాస్ అవ్వటమే నువ్వు సాధించిన విజయం రా. బాగా చదువుకున్నోడు సర్పంచ్ అయితే ఈ ఊరు బాగుపడుతుందని అందరూ అనుకున్నాం. అందుకే నిన్ను చదవమని చెప్పాం. నువ్వు సాధించావు. ఇకపై నువ్వే ఈ ఊరికి సర్పంచ్.
శివయ్య అలా అనగానే అక్కడున్న వాళ్లంతా వాసుకి జేజేలు పలుకుతారు. ఇక సర్పంచ్ పదవిని స్వీకరించిన తరువాత వాసు ఊరి బాగు కోసం ఆలోచిస్తూ మంచి పనులు చేస్తాడు. తను గెలిచి ఊరి ప్రజల్ని గెలిపిస్తాడు వాసు.